బర్త్డే సందర్భంగా మరి ఈ ప్రాంత ఆధ్యాత్మికంగా అనేక ప్రవచనాలు చెబుతూ మరి అలాగే ఎన్నో ఆలయాల్లోనూ భగవద్గీతలు చదువుతున్నటువంటి వ్యక్తి పల్లా గారికి అభిమానిగా, ఇటు పార్టీకి అభిమానిగా ముగ్ధులై మరి ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఇలాగే మరి ఆయన స్ఫూర్తితోనే ఇప్పుడు ఈ వార్డులో కూడా అన్ని విషయాల్లో కూడా ఆయన ఇంటి తిరిగి పార్టీ గురించి కానీ పార్టీ విషయాలు కానీ అందరూ తెలియపరిచే విధంగా తీసుకెళ్తారని చెప్పి తెలియపరచుకుంటాం. ముఖ్యంగా 87వ వార్డు ప్రాంతం కానీ గాజువాక నియోజకవర్గం, విశాఖ జిల్లా, స్టేట్ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ శాసనసభ్యులు, రాష్ట్రంలోనే అత్యధిక మేరకు గెలిచినటువంటి పల్లా శ్రీనివాస బర్త్డే సందర్భంగా మరి 87 వార్డు ప్రాంతంలో కేక్ కటింగ్లు, అలాగే పేదలకి పళ్ళు రొట్టెలు పంపిణీ కార్యక్రమం, అలాగే గౌరవ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఈవేళ పూలమాల వేసి అన్ని కార్యక్రమాలు చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు పార్టీ కేక్ కటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు మరి గత ఒక మంచి వ్యక్తి, ఎందుకంటే ఈ ప్రాంతంలో అన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తి. ఈవేళ గాజువాకలో నోట్లతో గెలిచారంటే అవగాహన మెయిన్. ఇటు ఏపీఐఐసీ కానీ, గాజువాక హౌస్ కమిటీ కానీ, 6 నెంబర్లు కానీ, ఏదైనా సరే స్థల విషయాలు కానీ అనేకమైన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టే ఈరోజు అంత మేరకు వెళ్ళడం జరిగింది. అలాంటి వ్యక్తి జన్మదినం చేసుకోవడం, దానికి మరి మన వార్డు నాయకులందరూ కూడా పాల్గొనడం, అలాగే గాజువాక నియోజకవర్గంలోనే అత్యధికంగా ఎక్కువ శాతం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈవేళ ఎందుకంటే ఫ్లెక్సీ లేయరింగ్ కానీ అనేకమైన జరగడం జరిగింది. ఎందుకంటే ఈవేళ ఈయన గెలిచిన తర్వాత మీ అందరూ తెలియాల్సిన విషయం, మీ మీడియా ద్వారా అందరూ తెలియాల్సిన విషయం కూడా ఉంది. ఎందుకంటే గౌరవ శాసన గారు గెలిచిన తర్వాత గత 3.5 ఏళ్ళు నేను 12 కోట్ల రూపాయల వర్కులు అటు వైసీపీ నాయకులు కానీ మేము కానీ చేసిన 12 కోట్ల వర్కులు అయితే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుమారు 15 కోట్ల వర్కులకు శంకుస్థాపనకి నిర్ణయించుకోవడం జరిగింది. ఆల్రెడీ 2 కోట్లు చేసాం. 10 కోట్లకి వచ్చే నెల 21 టెండర్లు ఓపెన్ అవుతుంది. మరొక 5 కోట్ల రూపాయలకి మరొక ఒక నెక్స్ట్ మంత్ అది కూడా టెండర్ ఈ నెల అది కూడా ఓపెన్ అవుతుంది. ఈ 11 కోట్లు కాకుండా మళ్ళీ ఒక 2 కోట్ల రూపాయలకి ఎస్టిమేషన్ రెడీ అయి ఉన్నాయి. ఎందుకంటే ఈవేళ రాష్ట్రం అధ్యక్షులు అయిన తర్వాత కూడా అనేక ఎంత బిజీగా ఉన్నా సరే నియోజకవర్గం మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపించి ఇలాంటి వర్క్లన్నీ కూడా చేయడంలో ముందుకు వెళ్తున్నందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని మరి ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.